నాకు ఈరోజు ఒక అన్నయ్య అయితే మెసేజ్ చేశారు, అన్న నా దగ్గర రెండు వేల రూపాయల నోటు ఒకటి ఉంది, అది ఇప్పటికీ చెల్లుతుందా బ్యాంక్లో? ఖచ్చితంగా చెల్లుతుందన్న. ఇది ఎలానో చెప్తున్న వీడియో చివరి వరకు చూడండి. చాలా మంది రెండు వేల రూపాయల నోటు చెల్లట్లేదని చెప్పేసి పక్కా పడేస్తూ ఉంటారు చాలా ఇళ్లలో. బట్ అలా చేయకండి. ఆ రెండు వేల రూపాయల నోటు తీసుకొని మీ దగ్గరలో ఉన్న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి వెళ్ళండి. మీరు వెళ్ళేటప్పుడు మీ ఆధార్ కార్డు ఒరిజినల్ ఒకటి, దాని జిరాక్స్ ఒకటి తీసుకొని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ ఆధార్ కార్డు ఒరిజినల్ చూపించి మీ జిరాక్స్ అక్కడైతే సబ్మిట్ చేసేసి ఆ రెండు వేల రూపాయల నోటు ఇస్తే మీకు మామూలుగా ఐదు వందల రూపాయల నోటు కావచ్చు, వంద రూపాయల నోటు కానీ మీకు ఆ రెండు వేలు అనేది మీకు మళ్ళీ వెనక్కి ఇచ్చేస్తారు. మళ్ళీ చెప్తున్నాను, మీకు రెండు వేల రూపాయల నోటు తీసుకున్నది ఓన్లీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనే, మామూలు బ్యాంకులో అయితే కాదు. ప్రెసెంట్ అయితే హైదరాబాద్లో లక్డీకాపూల్ దగ్గర రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది. ఒకవేళ మీ దగ్గర రెండు వేల రూపాయల నోటు ఉంటే ఒక ఆధార్ కార్డు జిరాక్స్ ఒకటి, ఆధార్ కార్డు ఒరిజినల్ ప్లస్ మీ దగ్గర ఉన్న రెండు వేల రూపాయల నోటు తీసుకొని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి అయితే వెళ్ళండి. వాళ్ళు మీ దగ్గర ఉన్న రెండు వేల రూపాయల నోటు తీసుకొని మామూలు డబ్బులు అయితే మీకు వెనక్కి ఇస్తారు. ఈ ఇన్ఫర్మేషన్ అయితే అందరికి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫో కోసం తెలుసు కదా ఏం చేయాలో, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.